తెలుగుదేశం పార్టీలో ఫైర్ బ్రాండ్గా చెప్పుకునే అతి కొద్ది మంది నేతల్లో ఆయన ఒకరు. దెందులూరు సీటు విషయంలో చివరి వరకు ఉత్కంఠ కొనసాగించడానికి ఆయనపై ఉన్న విమర్శలే కారణమని చెబుతుంటారు. తన దూకుడుతోనే కష్టకాలంలో అటు పార్టీకి ఇటు ప్రజల కోసం పనిచేశారని చెబుతున్న దెందులూరు కూటమి అభ్యర్థి చింతమనేని ప్రభాకర్తో ముఖాముఖి.
ఆంధ్ర మాస్ లీడర్ అలాగే దెందులూరు టైగర్గా అభిమానులు ఆయన్ని ప్రేమగా పిలుచుకుంటూ ఉంటారు. దూకుడుగా వ్యవహరించే నేతగా పేరున్న అదే దూకుడు ఒక్కోసారి ఆయనకు నష్టం కూడా చేకూరుస్తూ ఉంటుంది. అయితే తను నమ్ముకున్న వారికి మాత్రం ఏ కాలం ఏ సమయంలో ఆపద వచ్చినా కానీ ఇట్టే వాలిపోతూ ఉంటారు. ఆయన మరెవరో కాదు, దెందులూరు కూటమి అభ్యర్థి చింతమనేని ప్రభాకర్. ప్రస్తుతం మన ఆయనతో మన మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సరే, ప్రజాక్షేత్రంలో ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు ముందుంటారు. అయితే ఒక్కోసారి ఆ దూకుడు మీకు వ్యతిరేకత కూడా తీసుకొస్తూ ఉంటుంది. ఆ స్వభావాన్ని మార్చుకునే ప్రయత్నం ఏమైనా చేశారు ఎప్పుడైనా?
చేయాల్సిన అవసరం లేదు, చేయను. అది కొంతమంది కావాలని నేను కష్టపడే విధానంలో తట్టుకోలేక కుట్ర రాజకీయాలు, కుళ్ళు రాజకీయాలు, రాజకీయ ఎత్తుగడల్లో భాగం అయి ఉండొచ్చేమో అలా చేస్తున్నారు తప్ప నేను ఎవరికీ అపకారం చేయను, చేయబోను. మేలు చేసే దానిలో గట్టిగా మాట్లాడే మాట మాత్రం నిజం, ఎప్పటికీ అట్లాగే మాట్లాడతాను.
ఇప్పుడు ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే చూసుకుంటే సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన మీద అనేక ఆరోపణలు వచ్చినాయి. కొల్లేరుల మట్టి తవ్వకాల దగ్గర నుంచి, పోలవరం మట్టి తవ్వకాల దగ్గర నుంచి ఇట్లా ఎన్నో ఉన్నాయి. ఈ అవినీతి ఆరోపణలు, ఈ వ్యతిరేకతని మీకు అనుకూలంగా అంటే ఓట్ల రూపంలో మార్చుకునే దానికి ఎలాంటి ప్రయత్నం చేశారు?
నేను ఎలాంటి ప్రయత్నం చేయక్కర్లేదు. నా ప్రయత్నంతో ఈ నియోజకవర్గంలో గెలుపు ఓటములు ఆధారపడలేవు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ప్రభావంతో రెండు వేల పంతొమ్మిదిలో అతను గెలిచాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి యొక్క పరిస్థితి మసకబారిపోయింది. జగన్మోహన్ రెడ్డి యొక్క దోపిడీదారుడు, ఇతను నేరస్తుడు, ఒక నేర చరిత్ర కలిగినటువంటి వాడు, ఒక క్రిమినల్ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం ఏ విధంగా అధోగతి పాలైపోతుందో దానికి ఉదాహరణే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. కాబట్టి నేనేమి ఎడిషనల్గా ప్రయత్నం చేసేది మానేది లేదు. ఆ ప్రభావంతోనే అందరూ కొట్టుకుపోతారు.
ఇటీవల కాలంలో చూసుకుంటే వరుసగా దాడులు మన నియోజకవర్గం కూడా రాష్ట్ర వ్యాప్తంగా మారుమోగిపోతూ ఉంది. అసలు కొత్తగా ఈ దాడుల సంస్కృతి ఏంటి అసలు?
ఇది కులాల మధ్యలో ఒక వ్యత్యాసాన్ని తీసుకుని వచ్చి తద్వారా రాజకీయ లబ్ధి పొందామని రెండు వేల పంతొమ్మిదిలో కూడా నేను అన్న మాటలు అన్నట్లుగా ఎస్సీలు నా మీద కోపంగా ఉండే విధంగా ప్రయత్నం చేశారు. కానీ ఈ రోజున మొన్న ఎవరో ఎస్సీలని ఓటు నాకు ఏవా అని కొట్టానని ఒక రూమర్స్ తీసుకొచ్చారు. అవన్నీ కట్టు కదా. తర్వాత మళ్ళీ రాత్రి కూడా ఇంకా ఐదు నిమిషాల్లో టైం అయిపోతుంది, టెన్ అయిపోతుంది. నలుగురికి జెండాలు ఇప్పించి పంపించి తాగిచ్చి నన్ను కొట్టే విధంగా ప్రయత్నం చేస్తే నేనేమన్నా నా మనుషులు కానీ టెంప్ట్ అయ్యాలని కొడితే మళ్ళీ ఇదిగో బీసీల మీద దాడి చేశారు అని మీకు చూపిద్దామని ఒక స్కెచ్ గీశారు. కానీ ఎవడు తీసుకున్న గోతులో వాళ్ళే పడతారు. మేము ఎలక్షన్ చేయదలుచుకున్నాం తప్ప ఒకరిని కొట్టో భయభ్రాంతులకు గురి చేసో ఓట్లు వేయించుకోలేము. ఇది డెమోక్రసీ, ప్రజాస్వామ్యంలో దానికి ఎక్కడా అవకాశమే లేదు. అందులో దెందులూరులో అటువంటి దానికి వేరే ఛాన్సే ఉండదు.
ఈ ఐదేళ్లలో చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ అత్యధికంగా కేసులు నమోదైన వారిలో మీరు కూడా ఒకళ్ళు. అసలు ఈ కేసులు వెనక కారణం ఏంటి? అసలు
ఏమవుతుంది, ఒక నేరస్తుడు ముఖ్యమంత్రి అయినప్పుడు మరి అలాగే ఉంటాయి. నలభై మూడు కేసులు ఉన్నాయి. దాంట్లో నేను చేసింది ఒక్కటి కూడా నేరం లేదు, ఒక్కటి కూడా నేరం లేదు. అన్నీ కూడా పెట్టుడు కేసులు. కావాలని నన్ను ఇబ్బంది పెట్టడానికి, ఇరికించడానికి, మానసికంగా నన్ను బలహీనపరచడానికి, తద్వారా తెలుగుదేశం పార్టీకి ఒక మెసేజ్ ఇవ్వడానికి చేసినటువంటి కేసులుగా నేను భావిస్తున్నా.
దెందులూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీకు అలాగే కూటమికి ఎలాంటి వాతావరణం కనిపిస్తుంది? మీ మీ విజయావకాశాలు ఎలా ఉన్నాయి?
విజయావకాశాల గురించి చూస్తూ తింటూ రుచి అడగటం ఎందుకు? మామూలుగా చూసిన తర్వాత, గెలిచిన తర్వాత ఏ రకంగా నేను గెలిచాను, ఎంత మెజారిటీతో గెలిచాను అనేది తర్వాత మాట్లాడుకుందాం.
ఇది చింతమనేని గారి మనోగతం. కెమెరామెన్ రమర్తో ఉమామహేష్, ఈటీవీ న్యూస్, దెందులూరు నుంచి.